దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, 7వ తేదీ నవంబర్ మాసము 2025వ సంవత్సరం మీ అందరికీ శుభములు. దేవుడు ఈరోజు ప్రార్థన విజయాన్ని గురించి చెబుతూ, ప్రార్థనలో ఉన్న గొప్పతనాన్ని గురించి చెబుతూ, ప్రార్థనతో అసాధ్యమైనది ఇదే లేదని చెబుతూ ఒక సంవత్సరం మన ముందు వెళ్ళిపోతుంది. నవంబర్ మాసం కూడా తరిగిపోతుంది. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట, దేవునితో నీవు చేసుకుని మనవి ఆయన దయచేయును. దేవునితో నీవు చేసుకుని మనవి ఆయన దయచేయును. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం 17వ వచనం పూర్తి వచనము మనందరికీ తెలుసు. హన్నాతో ఏలీ చెప్తున్నట్లు, ఏలీ నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని చెప్పాను. ఇవే వాక్యాలు మొత్తము మనం చూసినప్పుడు మొట్టమొదటిది న్యాయాధిపతులు 18:6లో అక్కడ ఉన్న యాజకుడు, మీరు చేసిన పని దేవునికి అంగీకారమైంది, క్షేమముగా వెళ్ళండి. అదే విధముగా మనం చూసినప్పుడు సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయం 35వ వచనం, ఎప్పుడైతే ఆ యొక్క అబీగయీలు దావీదు దగ్గరికి వచ్చిందో అప్పుడు నీవు క్షేమంగా తిరిగి సమాధానంతో వెళ్ళు, నేను నీ మనవి అంగీకరించి తిని అని దావీదు చెప్పినట్లు. అదే విధముగా రాజులు రెండవ గ్రంథం 5:19లో నయమానుతో నీవు సమాధానంగా వెళ్ళు అని ఎలీషా చెప్పినట్లు. ఇక మార్కు సువార్త 5:34లో ఆ 12 ఏండ్ల రక్తస్రావ రోగం కలిగిన స్త్రీతో మన యేసు ప్రభు వారు చెప్తున్నారు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును. 4 మెట్లు కదా. మొట్టమొదటిది నీ విశ్వాసము, రెండవది నీవు సమాధానము, మూడవది బాధ నివారణ అవుతుంది, నాలుగవది దేవుడు ఇక్కడ నీకు చివరిగా చెప్తుంది నీకు స్వస్థత కలుగును. అంటే 4 స్టేజుల్లో మన ప్రార్థన చాలిన ప్రార్థనగా ఉండాలి. మొట్టమొదటిది విశ్వాసము కావాలి. రెండవది ఆ యొక్క విశ్వాసమును బట్టి నీవు తీసుకుంటున్న నిర్ణయము. ఈ 12 ఏండ్ల రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ కూడా యేసు గూర్చి విని, నేను ఆయన వస్త్రము ముట్టిన చాలును, నేను స్వస్థత పొందెదను అని నమ్మి ఆయన యొద్దకు వచ్చి she put it actions apply చేసింది. ఆమె బాధ నివారణ. అంటే మొట్టమొదటిది నీ విశ్వాసము స్వస్థపరుస్తుంది, కానీ విశ్వాసము. రెండవది సమాధానము, మూడవది బాధ నివారణ, నాలుగవది స్వస్థత. మనము ఈ వాక్యము లోతుగా వెళ్లే ముందు న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ చూసినప్పుడు 1 Samuel chapter 1 verse 17, Eli answered, "Go in peace, and may the God of Israel grant you what you have asked of him." నీవు అడిగింది దేవుడిని కనుక ఆయన నీకు దయచేయునుగాక. మనం గుర్తుపెట్టుకోవాలి, మనము అడిగింది దేవుణ్ణి కనుక దేవుడు ఎవ్వరిని కాదనక అందరికీ ధారాళముగా దయచేయవాడే దేవుడు. అయితే అడిగే విధానం మాత్రం మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ రోజు ఈ హన్నా ప్రార్థన ఎంతో మంది ద్వారా విన్నారు కదా. అయితే ఈ రోజు నేను ఎన్నోసార్లు చెప్పినప్పుడు ఈ రోజు అనుభవంతో ఈ వాక్యం చెప్పే ముందు ఒక కార్యం జరిగింది. అది ఏమిటి అనగా, ఒక కబోర్డ్ ఓపెన్ చేసిన వెంటనే అన్ని నా మీద పడి. కారణం ఏంటి? అది క్లోజ్ లో ఉన్నంత వరకు లోపల ఏముందో నాకు తెలియదు కనుక అది ఏదో ఉంది కదా అని తెరిచాను, అవన్నీ నా మీద పడి. కనుక లోపల అవి క్రమమైన ఆర్డర్లో లేవు కనుక ఎప్పుడు డోర్ ఓపెన్ అవుతుందా, నేను బయటపడిపోదామా అని అవి నా మీద పడి. ఏ రోజున కూడా దేవుడు బహిరంగముగా చూచే దేవుడు కాదని, అంతరంగాల్ని చూసే దేవుడని, ఆ అంతరంగములో ఉన్న నీ హృదయము దేవుని ఆలయముగా, నీ హృదయములో విరిగి నలిగిన హృదయాలు ఆయనకి ఇష్టమైన బలియాగములుగా, ఇక్కడ హన్నా పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక, గొప్ప ప్రవక్త సమూయేల్ ఇస్మాయేల్ అంటే దేవుడు వినను. ఇక్కడ దేవునికి అడిగి నేను పొందుకున్నాను సమూయేల్ అంటే దేవుడు ఇంత గొప్ప పేరు పెట్టాలని. అక్కడ ఎల్కానాకి ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ మరి పెనినా అంటే ముత్యము అని అర్థం, కానీ ఎవరు పెనినా అని పేరు పెట్టుకోరు. ఆ యొక్క పెనినా ముత్యము అన్న మాట ఆ పెనినా పేరులో ఉంది, కానీ పెనినా గుణములో లేదు. కనుక ఆ హన్నా అంటే దయ, కనుక దయని పొందుకోవడానికి తన పేరులో ఉంది. కనుక ఈరోజు నీ పేరులో సంతోషమా ఉంది, నీలో సంతోషం లేదు. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, ఇక్కడ హన్నా దయ పొందినది, మరియ దయ పొందినది, ఎస్తేరు దయ పొందినది, దావీదు దయ పొందెను, సమూయేలు దయ పొందెను. అదే విధముగా మనము ఎంత మందిని చూసినా దయ పొందుకున్న వారికి సమస్తము దేవుడు దయ చేయగలవాడు. కనుక కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దేవుని వాగ్దానములన్నీ కూడా నీవు ఆయన సన్నిధికి వస్తావని, ఆయన సన్నిధిని మొరపెడతావని, నీ హృదయము కుమ్మరిస్తావని ఆయన ఎదురు చూస్తున్నాడు. అయితే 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 ఇక్కడ the 4 stages మనం నేర్చుకునే ముందు ఈ యొక్క హన్నా గురించి ఎంత మంది ద్వారా విన్నాం. అక్కడ పక్కన పెనినాకి ఎంతో మంది పిల్లలు పుడుతున్నప్పటికీ, ఆ యొక్క భర్త ఎంతగానో ప్రేమించి ఆదరణగా ఉన్నప్పటికీ ఈ లోకము ముద్ర వేసింది హన్నా గొడ్రాలు. కనుక కనని గర్భమునే దేవుడు ఎంచుకునేవాడిగా, నీ జీవితంలో ఏది పొందుకోలేదో పొందుకున్న వారిని బట్టి చూచి కుళ్ళుకునేవాడిగా కాకుండా, పొందుకున్న వారిని బట్టి అసూయ పడేవాడిగా కాకుండా, కలిగి ఉన్న వాటిని తీసివేసే దేవుడని, లేని వారికి ఇచ్చు దేవుడని, కలిగి ఉన్న వానికి కూడా దేవుడు కొన్నిసార్లు అది అతనికి చెందని ఎడల తీసివేసే నీవు ఎప్పుడూ కూడా దేవుని యందు లక్ష్య పెట్టి షిలోహుకు వెళ్ళడానికి తగిన సమయము కోసము హన్నా తనని తాను సిద్ధము చేసుకొని ఆ యొక్క సిద్ధపరచబడిన ఆ యొక్క కార్యాల్లో వారు ఆరితేరి మునిగి తేలుతుంటుండగా దేవుని దయాపూర్వక the seat of mercy, ఆ కరుణాపీఠము దగ్గరికి వచ్చి ఆ కరుణ కోసము ఆమె మొర్ర పెడుతున్నప్పుడు ఆ పక్కన ఏలి ఉన్నట్లు ఆమెని అపార్థం చేసుకున్నప్పటికీ కూడా ఆమె ఎంతగా తగ్గించుకొని ఎంతగా ఏలీని హెచ్చించి దేవుణ్ణి హెచ్చించడమే కాకుండా దేవునికి పర్టికులర్ పాయింట్స్తో అంటే స్పెసిఫిక్గా తనకి ఏమి కావలసి ఉన్నది చెప్పి ఒకవేళ పొందుకుంటే ఏ విధముగా తిరిగి దేవుని మహిమపరుస్తుందో ఈరోజు అడుగుతున్న నీవు అది పొందుకున్న తర్వాత ఏ విధమైన నిబంధన దేవునితో చేస్తున్నావో అక్కడి నుంచి నీవు ప్రయాణము ప్రారంభించాలి, అక్కడి నుంచి నీ ప్రార్థన ప్రారంభించాలి, అక్కడి నుంచి నీ మొదటి అడుగు వేయాలి. కనుక మనమందరము ఇటు పక్కన అడిగే వాళ్ళముగా ఉన్నాము, కానీ మన ప్రతి ప్రార్థనకి దేవుడు మహిమ పొందాలని నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని, నమ్మకమైన వానికి మెండైన దీవెనలని అన్ని అటుపక్కన ఉన్నాయి. కనుక ఇప్పుడు ఇక్కడ మనము చూసినప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో పౌలు చెప్పుతూ, ఆనందించుడి ప్రభువునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి. ఎందుకని? మీ సహనము సకల జనులకు. ఎప్పుడైతే నీవు ఓర్పుతో సహనముతో నీ గుణాన్ని కాపాడుకుంటావో ప్రభువు నీకు సమీపముగా ఉంటాడు. ఎందుకంటే దీర్ఘశాంతము గలవారితో ప్రభువు సమీపముగా ఉంటాడు. కనుక నీవు దేనిని గూర్చియో చింతపడకూడదు. నీవు ప్రశాంతంగా ఉండాలి, నీవు నమ్మకము కలిగి ఉండాలి. నీవు ఎంత మాత్రము నీతిమంతుడు అని వాదానికి పోవడానికి సిద్ధపడకూడదు. ఏ రోజునైతే ఈ గుణగణాలు నీలో ఉంటాయో ప్రతి విషయంలో don't worry be merry అని చెప్పబడుతుంది. కనుక ప్రతి చిన్న విషయానికి కూడా ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత. కృతజ్ఞత అంటే ఏంటి? ఈరోజు నేను ఈ విధముగా కన్నీటితో కేకలు వేయడానికి కారణం ఏంటి? ప్రార్థన చేయించుకుని కృతజ్ఞత మనుషుల్లో లేనందువల్లే కదా. అయితే ఆ కృతజ్ఞత నీలో కలిగి ఉండాలి. ఏ రోజునైతే దేవుని యొద్దకు నేను వచ్చాను, ప్రార్థన చేయించుకున్నాను, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, ఆ సేవకుడు నా కోసం ప్రార్థించాడు అన్న కృతజ్ఞత భావం. అంటే ఇక్కడ హన్నాలో మొట్టమొదట కృతజ్ఞత భావం కనబడుతుంది. దేవా, నీవు నాకు ఇది చేసిన యెడల నేను నిన్ను మహిమపరుచుతాను. కనుక ఈ సోషల్ మీడియా నిండా దేవుణ్ణి హెచ్చించట్లేదు, కానీ కాపరులను దూషించేవారుగా ఉన్నారు. వీరు మనిషిని లక్ష్య పెట్టేవారుగా ఉన్నారు, మనుషుల ఆలోచనలు లక్ష్య పెట్టేవారుగా ఉన్నారు. ఏ రోజునైతే దేవుణ్ణి నువ్వు లక్ష్య పెట్టేవారుగా ఉంటావో మొట్టమొదట కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞతతో నీ విన్నపము చెప్పాలి.
రెండవది, ఆ యొక్క ఎప్పుడైతే విజ్ఞాపన చేసుకున్నవాడుగా ఆయన్ని హెచ్చించాలి, నువ్వు తగ్గించుకోవాలి. అప్పుడు ప్రార్థన ప్రారంభించాలి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన, అంటే ఈ లోకంలో జరగదు గొడ్రాలు. కనుక who told you, ఎవరు చెప్పారు ఆ యొక్క కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అని? మరి బైబిల్ చెప్తుంది కదా. ఎవరు చెప్పారు స్త్రీ ధర్మం ఆగిపోయిన సారా పిల్లల్ని కంటుందని దేవుడు చెప్పాడు కదా. మరి ఎలిజబెత్ కనింది కదా. ఈ రోజున మనం ఇక్కడ నేర్చుకుంటున్న ఈ వాక్య భాగాలు, whoever might be, who told you, ఎవరు చెప్పారు? దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని నీవు విశ్వాసము కలిగి, అనగా భక్తికి విశ్వాసానికి తేడా ఏంటంటే, భక్తి అంటే దేవుని కోసం నీకు తెలిసింది చేయడాన్ని భక్తి. అయితే దేవుడు ఇది నాకు చేయగలడు అని నువ్వు నమ్మడం విశ్వాసం. ఈ రోజున నేను నా జీవిత సాక్ష్యంగా పదే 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 నా జీవిత కాలం మటుకు నేను విశ్వసించిన వానిని నేను ఎరుగుదును, నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును. నేను గాలికి కొట్టినట్లు కొట్టడం లేదు, కానీ ఇతరుల వలె నేను భ్రష్టములైపోకుండా నన్ను నేను ఎప్పుడైతే నిన్ను నీవు నలగగొట్టుకుంటావో, ఎప్పుడైతే నీ హృదయంలో కన్నీటితో నింపబడతావో, ఎప్పుడైతే నీ హృదయంలో వేదనతో నింపబడతావో, నీ చుట్టూ ఉన్న వారిని బట్టి కాక నీ హృదయంలో ఉన్న దాన్ని బట్టి దేవుడు నిన్ను లక్ష్యము చేస్తాడని గమనించగలి నీ హృదయాన్ని దేవుని ముందు, ఆయన ముందు ఎప్పుడైతే ప్రవాహము వలె నీ కన్నీటిని పారదు ఆ విధముగా ప్రవాహంలాగా మరి ఎప్పుడైతే పారునట్లుగా నువ్వు చేస్తావో, దేవుడు దయగలిగిన వాడని, నీ కన్నీటిని ఆయన యొక్క బుడ్డిలో దాచేవాడని. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, ఇక్కడ మనం చూసినప్పుడు మార్కు సువార్త 11వ అధ్యాయము ఆ యొక్క 22వ వచనం నుంచి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చెప్తారు? విశ్వాసము కలిగి అని చెబుతూ, ఎప్పుడైతే విశ్వాసము కలిగి దేవుని యందు మీరు ఉంటారో, ఈ కొండను చూచి ఎత్తబడినప్పుడు సముద్రంలో పడవేయబడుతుంది. కానీ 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 అది అటువైపు పని, అది పడవేసే పని దేవుంది. అయితే ఏమి పడవేయాలి, ఏమి నిలబెట్టాలి, ఏది కూలదోయాలి, ఏది హెచ్చించాలి, అది నీకు స్పష్టముగా నువ్వు క్లారిటీ కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీవు క్లారిటీ కలిగి ఉంటావో, రెండవది నీవు ఏమి చేయాలి, చాయిస్లు ఉంటాయి. అంటే ఇది ఎంచుకోవాలా, ఇది ఎంచుకోవాలా, అప్పుడు చూస్. అప్పుడు ఈ ట్రిపుల్ సిని బట్టి నీవు ఎన్నుకొన్న దానికోసము నీవు దేవుని ముందుకు వెళ్ళి ప్రార్థన చేయబద్ధుడు అయినావు. అప్పుడు నీలో సందేహం అనేది రాకూడదు. కనుక మొట్టమొదట ద్విమనస్కుడివి కాకూడదు, రెండు మనస్సులు నీలో ఉండకూడదు. ఇది నాకు కావాలి అంటే కావాలి అంతే. అప్పుడు నీవు నమ్మకానికి హేతువుగా ఉంటావు. కనుక నీవు నమ్మండి అని చెబుతూ ఇక ఇక్కడ క్లూ ఇస్తున్నాడు. మార్కు సువార్త 11:25, మీకు ఒకని మీద విరోధమైన కలిగి ఉన్న నిలబడి ప్రార్థన చేయడప్పుడెల్లా క్షమించండి, అప్పుడు మీ తండ్రి మీ పాపములను క్షమిస్తాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే క్లీన్ హార్ట్తో ఈ మనుషుల్ని నీ హృదయంలో దేవునికి కనబడనివ్వకుండా నీ హృదయము కనబడేటట్లు నీ హృదయంలో దేవునికి ఆలయము సిద్ధపరిచి నీవు ప్రార్థిస్తున్నప్పుడు, అందుకనే యాకోబు భక్తుడు చెప్తున్నాడు 5వ అధ్యాయం 16వ వచనం, నీవు ఎప్పుడైతే పాపములను కప్పుకొనక ఒప్పుకుంటావో, స్వస్థత పొందినట్లు ప్రార్థన అనేక మంది కొరకు చేస్తావో, ఆ ప్రార్థన మనఃపూర్వకమైనది. అంటే నీతిమంతుడు ఎవరు? పాపమును ఒప్పుకునేవాడు, ఇతరులను దీవించేవాడు. ఈ నీతిమంతుని ప్రార్థన మనపూర్వకమైనది, బహుబలము కలిగి ఉంటున్న ఈ ప్రార్థన బట్టి అయితే దేవుడు ఎలా పరీక్షిస్తానంటున్నాడు? ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 1వ వచనం మీరు చూసినప్పుడు, మీరు బ్రతికి అభివృద్ధి పొంది దేవుడు మీకు ఇచ్చే ఆ దేశములో, అంటే దేవుడు నీ ప్రార్థన విని దేవుడు నీకు ఇచ్చే ప్రతిఫలము విషయములో నెంబర్ 1, ఆయన ఆజ్ఞలు నీవు గైకొందువా లేదా? కనుక ఆయన నీ హృదయమును పరిశోధించి నీ లోపల ఉన్నదంతయు తెలుసుకొనుటకు నిన్ను అణచి నిన్ను ఆ యొక్క ప్రతి శోధన గుండా తప్పించినప్పటికీ నీవు దేవుని మీద మాత్రమే ఆనుకుంటావని, దేవునికి మాత్రమే మహిమ చెల్లిస్తావని, నీది నేను చేశాను అని కాకుండా నా దేవుడు నాకు చేసింది చూడండి అని అనేక మందికి సాక్ష్యంగా ఉంటావో. గొప్ప ప్రవక్తని అక్కడ ఏలీ ఉన్నాడు, కానీ ఏలీ సింహాసనాన్ని, ఏలీ పీఠాన్ని లేపేస్తుంది అన్న ప్రార్థన అని. ఎందుకు అంటే దేవుడు ప్రార్థన ఆలకించేవాడని, ప్రార్థనకు ఆమేనను వాడని, ఎంత మాత్రము ఆయన నీ పెదవుల నుంచి వచ్చే ప్రార్థన అంగీకరించడని, నీ హృదయము బలియాగముగా ఆ సజీవ యాగముగా అర్పించే ఆ బలియాగాన్ని దేవుడు లక్ష్య పెట్టే దేవుడని ఏ రోజున అయితే నీవు దేవుని యందు లక్ష్యముంచి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన దేవుడు నీ దేవుడుగా నీ జీవితంలో కార్యాలను బట్టి ఈరోజు హన్నా చేసిన ప్రార్థన, మరియ చేసిన ప్రార్థన, ఎలిజబెతు స్తుతించిన స్తుతిగానాలు, ఆ యొక్క శారా చేసిన స్తుతిగానాలు, ఈరోజు గొడ్రాలిగా నీవు ఉన్నప్పటికీ దేవుడు నిన్ను గొడ్రాలా జయగీతమిత్తుము, ప్రసవ వేదన పడదానా నీకు దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడు అని చెప్పి ఈ రోజు నేను అనుభవంతో చూసి నా జీవిత కాలంలో అనేక మందికి దేవుడు గర్భఫలము తెరిచి ఉన్నాడు. కానీ కొంతమందికి మూయడానికి కారణం వారు దేవునికి విధేయత చూపించి గర్భము ఆ ఫలము ఇచ్చుదే యెహోవా బహుమానమని, యెహోవా ఆశీర్వాదమని, గర్భము తెరిచే నేను గర్భము మూసేదనా అని దేవుడు అంటున్నాడని ఈ సైన్స్ కి వ్యతిరేకంగా చెప్పేదే సూపర్ సైన్స్, అది దేవుని అద్భుతాలు అని. ఈ రోజున నీకు ఏది కొదువగా ఉన్నా దేవుణ్ణి దేవునిగా కనపరచు. మొట్టమొదట నీ కానుక విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ జీవితం విషయంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వగలుగుతున్నావా? అయితే ఈ వాక్యము నీ కోసమే.
నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణముగా దేవునికి సమర్పించు. దేవుడు నీకు గొప్ప అద్భుతం చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన ఈ వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మంది గర్భఫలం లేక ఈ విధముగా గొడ్రాళ్ళుగా పిలువబడుతుండగా నీ కృపా కార్యము కలుగును గాక, వారి జీవితాలు దీవించబడును గాక, వారు ఆశీర్వాదంగా ఉందురు గాక అని నజరేయుడైన యేసునామమున దీవించి ఆశీర్వదించి సమాధానంతో నింపుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.